హాయ్ హలో ఫ్రెండ్స్, మనం sada sidha ఛానల్లో ఈరోజు మునగాకు పొడి చేసుకుందాము. మునగాకు పొడికి కావాల్సిన పదార్థాలు: మునగాకు మెయిన్. మునగాకుని మంచిగా కడిగి ఇట్లా ఆరబెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు మినుములు, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు. నేను శనగపప్పు వేయట్లేదు, శనగపప్పు వేస్తే కొంచెం బాడీ పెయిన్స్ అవి ఉంటాయి కాబట్టి శనగపప్పు నేను వాడను ఎక్కువ. ధనియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు, ఎండుమిర్చి ఒక కప్పు, ఆయిల్. ఇప్పుడు మనం మునగాకుని కొంచెం ఫ్రై చేసుకుందాము. వితౌట్ ఆయిల్ తోటి కొంచెం ఫ్రై చేసుకుందాం. మునగాకు ఈ విధంగా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. కొంచెం డ్రైగా వేయించిన తర్వాత కొంచెం ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసి వేయించుకోవాలి లాస్ట్లో. మొదలే ఆయిల్ వేస్తే ఇది వేగదు. కరివేపాకు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 డ్రాప్స్ అలా వేసుకొని ఆయిల్ కొంచెం వేయించుకోవాలి. కరివేపాకు మంచిగా వేగిపోయింది. ఈ కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. మినుములు, మినపగుళ్ళు ఫ్రై చేసుకోవాలి, మంచిగా దోరగా వేయించుకోవాలి వీటిని. మినపప్పు ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేయాలి. పెసరపప్పు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి మంచిగా. పెసరపప్పు కూడా మంచిగా దోరగా ఈ విధంగా వేగింది. ఇప్పుడు పెసరపప్పును కూడా కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారు. ధనియాలు ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి మంచిగా. జీలకర్ర ధనియాలు మంచిగా వేగిపోయినాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయించుకోవాలి. నేను ఇంతకుముందు మర్చిపోయినా చెప్పడము. కొంచెం మనం చింతపండు వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా కొంచెం మంచిగా ఉంటుంది తినడానికి. కొంచెం ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి చింతపండు.
ఈ విధంగా చింతపండును కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలి. ఎండుమిర్చిని ఒక కప్పు, మీ ఇష్టం, మనకు తగినట్టు వేసుకోవచ్చు. మిర్చి ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ కారం వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా తుంపి వేయించడం వల్ల ఇందులో ఉన్న గింజలు అవి మంచిగా వేగుతాయి. ఎప్పుడైనా నేను ఎండుమిర్చిని ఈ విధంగా తుంచే వేయించుకుంటా. కొంచెం డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోవాలి డ్రై రోస్ట్ కొద్దిగా చేసిన తర్వాత. ఇందులోనే మనం కొంచెం కల్లుప్పు కూడా వేసి వేయించుకోవాలి. మిర్చి మంచిగా వేగిపోయినాయి, ఎండుమిర్చి సాల్ట్ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. మనం ఇవన్నీ వేయించుకున్న పదార్థాలన్నీ ఒకే దాంట్లో కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు వేసిన, ఇప్పుడు పెసరపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఇందులోనే వేయాలి. కరివేపాకు, మునగాకు పొడి ఇవన్నీ ఇందులోనే వేసి మంచిగా ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకుందాము. కొంచెం బరకగా పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనం ఒకేసారి ఎల్లిపాయలు వేసుకొని పట్టుకోవచ్చు, లేకపోతే కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని ఎల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకొని వాడుకోవచ్చు. అయిన తర్వాత మనం కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం ఒకసారి తిప్పుకోవాలి. మునగాకు కారప్పొడి రెడీ అయిపోయింది. ఈ విధంగా కొంచెం బరకగానే రుబ్బుకోవాలి మనం, మంచిగా టేస్ట్ ఉంటుంది.